మొదటి టెస్టులో టీమిండియా 280 పరుగుల తేడాతో బంగ్లాదేశ్పై ఘన విజయం సాధించింది. రవిచంద్రన్ అశ్విన్ మ్యాజిక్ స్పెల్తో మ్యాచ్ని ముగించాడు. 154/4తో ఉన్న బంగ్లా 234 పరుగులకే ఆలౌట్ అయింది. బంగ్లా బ్యాటర్లో నజ్ముల్ హుస్సేన్ షాంటో 82 పరుగులతో టాప్ స్కోరర్గా ఉన్నాడు. డే 4 ఫస్ట్ సెషన్లో షాంటో, షకీబ్ వికెట్ పడకుండా జాగ్రత్తగా ఆడారు. కానీ లంచ్ తర్వాత అశ్విన్ చెలరేగిపోయాడు. వరుస విరామంలో వికెట్ తీశాడు. ఇండియా బౌలర్లు సెకండ్ ఇన్నింగ్స్లో రవిచంద్రన్ అశ్విన్ 6 వికెట్లు తీయగా రవీంద్ర జడేజా 3 వికెట్లు తీశాడు. జస్ప్రీత్ బుమ్రా 1 వికెట్ తీశారు. రెండు టెస్టు మ్యాచ్ల సిరీస్లో టీమిండియా 1-0తో లీడులో ఉంది. రెండో టెస్టు మ్యాచ్ ఈ నెల 27న స్టార్ట్ అవుతుంది. ఈ టెస్టు మ్యాచ్లో అటు బ్యాటింగ్లోనూ ఇటు బౌలింగ్లోనూ రాణించిన Ravichandran Ashwin player of the match award తీసుకున్నాడు. అతను మొదటి ఇన్నింగ్స్లో 113 రన్స్ చేయగా మొదటి ఇన్నింగ్స్లో ఏం వికెట్లు తీయలేదు. సెకండ్ ఇన్నింగ్స్లో రవిచంద్రన్ అశ్విన్ బ్యాటింగ్లో ఛాన్స్ రాలేదు. కానీ బౌలింగ్లో 6 వికెట్లు తీసి బంగ్లా పతనాన్ని శాసించాడు. మొదటి టెస్టులో రోహిత్, కోహ్లీ, కేఎల్ రాహుల్ తప్ప మిగతా వారు అందరూ ఫామ్లోకి వచ్చారు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.